పొటాటో అండి, ఇలా పీసులు కట్ చేశాను. దీంతో మన స్టైల్లో 2 స్టెప్స్లో కుర్మా ఎలా చేయాలో చూపిస్తా, సింపుల్ అండ్ ఈజీగా. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేయండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, క్యూమిన్, మస్టర్డ్, చెన్నా, కర్రీ లీఫ్, టర్మరిక్, పసుపు, కట్ చేసిన ఆనియన్, ఉల్లిపాయలు. ఇది ఒక 2-3 మినిట్స్ వేగనిద్దామండి. ఈ లోపు మనం మ్యారినేట్ చేద్దాం. చేసిన పొటాటోలో జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు రుచికి తగినంత. మీరు పొటాటోలో కూడా ఉడక వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాం కదా, చూసి వేసుకోండి. కారం, చిల్లీ పౌడర్, యోగట్, కర్డ్ అంటే పెరుగు. ఇలా మిక్స్ చేసేయండి. పసుపు కూడా వేసుకోవచ్చు, మనం ఆల్రెడీ నేను ఉల్లిపాయలో వేసాను. ఇక్కడ 2 మినిట్స్ వేగేసింది. ఇప్పుడు పొటాటో యాడ్ చేసేద్దామండి, మ్యారినేట్ చేసిన పొటాటో. కొంతమంది కిడ్స్కి పెరుగు స్మెల్ అది పడదు, తినరు కదా. మా ఇంట్లో కూడా ప్రియ తినరు. ఒక్కసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడకనిద్దాం. చూసారా, 3 మినిట్స్కి మనం వేసిన ఆయిల్ పైకి వచ్చేసింది. That's it. కొంచెం కొత్తిమీర, సిలాంత్రో, ఇది ఆప్షనల్, మీకు నచ్చకపోతే తీసేయండి. ఏమి ఏమి aloo kurma రెడీ అండి. బంగాళదుంప కుర్మా మన తెలుగు స్టైల్. ఇది దేనికైనా బాగుంటుందండి, అన్నంలోకి, బిర్యానీలోకి, chapati, parotta, anything. Ready to serve.